Good morning everybody, I'm Doctor Ayodhya R K, psychiatrist, Vijayawada. నమస్తే. మరి చాలామంది ఈ OCD, ఈ మధ్య కొన్ని సినిమాల్లో కూడా హీరోలు కూడా ఇలాంటి క్యారెక్టర్లు వేయటం వల్ల ఈ OCD అనే పదం చాలా పాపులర్ అయింది. గతంలో దీపికా పడుకుని నేను డిప్రెషన్కి గురయ్యాను, వైద్యం తీసుకున్నాను ఎంత బ్రేవ్గా ధైర్యంగా స్టేట్మెంట్ ఇచ్చి సైకాట్రీ పేషెంట్లు ఏమాత్రం స్టిగ్మా ఫీల్ అవ్వక్కర్లేదు, ఇది కూడా అనేక రకాల మానసిక రుగ్మతలు, శారీరక రుగ్మతలాగానే మానసిక రుగ్మత అని ఎంత చక్కటి స్టేట్మెంట్ ఇచ్చిందో. OCD గురించి కూడా ఈ మధ్య కొన్ని క్యారెక్టర్లని సినిమాల్లో చూపించడం జరుగుతుంది. OCD అంటే అబ్సెషన్ అంటే ఏంటంటే మనకు మన మనసులోకి అవాంఛితంగా, అనాలోచితంగా, పదే పదే రిపిటేటివ్గా వద్దనుకున్న, అంటే అన్వాంటెడ్గా, ఇర్రెసిస్టబుల్గా, అంటే ఆపుకోవాలన్నా ఆపుకోకుండా ఆలోచనలు మనసులోనికి చొచ్చుకొచ్చి ఆ మనసును అల్లకల్లోలానికి, అలజడికి గురి చేయటాన్నే అబ్సెషన్ అంటాం. అంటే ఈ థాట్ ఇది కరెక్ట్ కాదు, తప్పు అని ఆ మనిషికి తెలుస్తూ ఉంటుంది, కానీ ఆపుకోలేడు, వస్తూనే ఉంటాయి. అలాగే అవాంఛితంగా చేసిన పని చేస్తుంటారు వీడు రిపిటేటివ్గా వద్దనుకున్న వీటిని కంపల్షన్స్ అంటాం. ఓసిడిలో అబ్సెషన్స్ ఉన్నా OCD అంటాం, కంపల్షన్స్ ఉన్నా OCD అంటాం. కొంతమందిలో అబ్సెషన్స్ కంపల్షన్స్ రెండూ ఉంటాయి, దాన్ని కూడా OCD అంటాం. దీంట్లో అబ్సెషన్స్లో కొన్ని ఆ ఓసిడిలో కొన్ని లక్షణాలు చెప్పుకోవాలంటే, కొంతమందికి పదే పదే మేము చేతులు సరిగ్గా కడుక్కున్నామా లేదా, ఇంకా జర్మ్స్ ఏమైనా ఉన్నాయేమో, వైరస్ ఉందో, బ్యాక్టీరియా ఉందో, దుమ్ము ధూళి ఉందో, అనారోగ్యం వస్తుందేమో అని పదే పదే కడుగుతుంటారు. కడుగుతారు, మళ్ళీ కాసేపు వచ్చాక ఇంకా సరిగ్గా కడుక్కోలేదు, మళ్ళీ కడుగుతారు, మళ్ళీ కడిగానా లేదా, మళ్ళీ కడుగుతారు. ఈ రకంగా బాత్రూంలో నాలుగైదు గంటలు స్నానం చేసేవాళ్ళు ఉన్నారు. ఓవర్ హెడ్ ట్యాంకులు నీళ్ళు అయిపోతున్నా కూడా స్నానం చేస్తూనే ఉంటారు. ఇంకా కడిగానా లేదా, సబ్బేసి తోమానా లేదా, పాత్రలు తోమానా లేదా అని రోజంతా పాత్రలు తోమేవాళ్ళు. అలాగే తలుపులు వేశానా లేదా, రాత్రిపూట రాత్రి తొమ్మిదింటికి పదింటికి ప్రారంభించి మా పేషెంట్ ఒక అతను తలుపు వేసానా లేదా అని రో ఆ రాత్రి మూడింటి దాకా వంద నూట యాభై సార్లు చెక్ చేసేవాళ్ళు ఉన్నారు. ఏంటంటే వేసానా లేదా, వచ్చి వేసి చెక్ చేసుకొని వస్తాడు, పడుకుంటాడు, కాసేపటికి మళ్ళీ ఆలోచన వస్తుంది, ఇందాక వేసానా లేదో, వేసినప్పుడు ఆ గడి ఉందో పడిపోయిందో, మళ్ళీ చెక్ చేయటం, మళ్ళీ చెక్ చేయటం. థియేటర్లో భార్యతో సినిమాకి వెళ్తాడు, కారు లాక్ చేశానా, స్కూటర్ లాక్ చేశానా లేదా అని పదే పదే పార్కింగ్ ఏరియాకి వెళ్ళి ఆ రో సినిమా అంతా తిరిగేవాళ్ళు. ఈ రకంగా ఒక బ్యాంక్ క్యాషియర్ క్యాష్ కౌంటర్లో ఈ కట్టలో ఇప్పుడు లెక్కెడుతూ ఉంటాడు, యాభై లెక్కెట్టాక యాభై ఒకటి దగ్గరికి వచ్చేప్పటికి సరిగ్గా లెక్కెట్టానో లేదో, ఇందా నలభై తొమ్మిది చదువుకున్నానో లేదో, మళ్ళీ లెక్కెట్టం మళ్ళీ లెక్కెట్టం. అస్సలు ఈ రకంగా OCD అనేక రకాల కమ్యూనిటీల్లో అనేక రకాలుగా చొచ్చుకుపోయి జనబాహుల్యంలో విపరీతంగా ఉంది. Three to five percent of the population ఓసిడితో suffer అవుతున్నారంటే ఆశ్చర్యంగా ఉంటుంది. ఓసిడిని గుర్తిస్తే సైకియాట్రిస్ట్ దగ్గరికి వెళ్ళి చక్కటి వైద్య చికిత్స అంటే యాంటీ అబ్సెసివ్ డ్రగ్స్, అలాగే సిబిటి థెరపీసు చేయించుకొని చక్కగా దీని నుండి బయటకు వచ్చి విముక్తులయ్యి మామూలు జీవితం గడపచ్చు. మీ dr ayodhya RK, psychiatrist, Vijayawada. నమస్తే.